Hi hello welcome back to Aadhya Aradhya vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాము. సో ఇప్పుడు మరొక లాంగ్ వీడియోతో నేనైతే మీ ముందుకు వచ్చానండి. మేమందరం ఇప్పుడు బయటకు వెళ్తున్నాము. పిల్లలు చాలా రోజుల తర్వాత, నేను ఇక్కడికి వచ్చాక చాలా వన్ ఇయర్ తర్వాత ఇప్పుడైతే పిల్లలతో బయటకు వెళ్తున్నాను. సో మేమందరం కలిసి ఆటోలో వెళ్తున్నాము. వెహికల్ వచ్చేసింది. ఇంకా పిల్లలందరూ, పిల్లలకైతే చాలా ఎగ్జైట్మెంట్గా ఉందన్నమాట. వాళ్ళందరూ ఎక్కేస్తున్నారు. మన దగ్గరలాగా ఇక్కడ ఇది కొంచెం బ్యాక్వర్డ్ ఏరియా అండి. చూడండి, మన దగ్గర అయితే ఎంత దగ్గర దగ్గరగా హౌసెస్ ఉంటాయి. ఇక్కడైతే అసలు నాకైతే అసలు ఇక్కడ జనాలు ఎలా ఉంటారా బాబు అనిపించింది. ఎంత స్పేస్ ఉంది చూడండి, ఒక్కొక్క ఇంటికి చాలా స్పేస్ ఉంది. మనుషులు కూడా అసలు కనిపించట్లేదు, చాలా తక్కువ, ఎక్కడో ఒకరు కనిపిస్తున్నారు. మేము వెళ్ళేటప్పుడైతే నాకు చాలా తక్కువ కనిపించలేదు, ఎందుకంటే అందరూ పొలం పనులకి అలా వెళ్ళిపోయినట్టున్నారు. తొందరగానే వెళ్ళిపోతారు కదా పొలం పనులకి, సో ఇంకా వెళ్ళినట్టున్నారు. మధ్యలో చిన్న క్లిప్స్ అనమాట. తను చిన్న పాపను ఎత్తుకొని సిక్స్ సెవెన్ మంత్స్ అనమాట. తన పాప చిన్న పాప గంగా తన పేరు, క్యూట్ క్యూట్గా ఉంటుంది. తను ఛత్తీస్గఢ్ వాళ్ళ. ఇక్కడ ఏంటంటే ఆవా ఆవాలు చాలా వేస్తారనమాట, ఆవ పంట. అదే చూడండి ఆ ఎల్లో కలర్లో అవన్నీ ఆవా చెట్లే అనమాట. ఫ్లవర్స్ వచ్చా ఫ్లవర్స్ వచ్చాయి ఆల్రెడీ వాటికి. మనం ఎంత దూరం చూసుకున్నా సరే మొత్తం ఆవతోటే ఉంటుందండి, ఇంకా ఏం కనిపించదు. ఇక్కడ వాతావరణం అలా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే సిటీలోకి మేము ఎంటర్ అయిపోయాము. ఎగ్జిబిషన్కి కొంచెం దగ్గరలోనే ఉన్నామన్నమాట. ఇది అక్కడ క్లిప్సే అనమాట. ఇంకా మేమైతే చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాం, ఎలా ఉంటుంది ఏంటి అనేసి. ఎందుకంటే చాలా రోజులు అవుతుంది బయటికి వెళ్ళి, ఎప్పుడు లోపలే ఉంటాం కదా, ఇంకా కొంచెం మైండ్ రిలాక్స్డ్గా అనిపిస్తుంది అనేసి అలా బయటకు వచ్చాము. మేళా ఎంటర్ అయిపోయాము. ఇంకా స్టాల్స్ ఉన్నాయన్నమాట అన్నీ. మన దగ్గర ఎగ్జిబిషన్లో ఎలా ఉంటాయి స్టాల్స్, ఇక్కడ కూడా అలాగే ఉన్నాయి. ఫస్ట్ వచ్చేసి ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ దేవుడి ఫోటో ఉంటుంది కదా, సో ఇక్కడ కూడా అలాగే గణపతి ఫోటో పెట్టారనమాట. స్టార్టింగ్ ఎంట్రన్స్లో గణపతి గణపతి ఫోటో ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పిల్లల బొమ్మలు ఉన్నాయి అన్నీ. ఇంకా పిల్లల్ని అట్రాక్ట్ చేయడానికి ఇక్కడ నుంచే స్టార్ట్ చేశారనమాట. నెక్స్ట్ ఇటు వచ్చేసి ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి. ఇంకా ఫుడ్ గురించి మాత్రం చెప్పదండి బాబు, ఇక్కడ మాత్రం అస్సలు మనం తినలేమండి నాయన. మన దగ్గర చక్కగా ఎన్ని వెరైటీస్ దొరుకుతాయి, ఇక్కడ మాత్రం అసలు ఉన్న తినాలి. కాకపోతే మన దగ్గర అంత టేస్టీగా మాత్రం అస్సలు అంటే అస్సలు ఉండవు. ఏదో తిన్నామా అంటే తిన్నామా. ఇంకా పిల్లలైతే చూడండి ఎంతసేపు మమ్మా నేను అదెక్కుతా, మమ్మ ఇదెక్కుతా అనుకుంటూ పరిశాన్ చేస్తుంటే ఇంకా మమ్మీ వాళ్ళు మాత్రం లేదు బేటా ఫస్ట్ చూసేద్దాం, ఎలా అంతా చూసిన తర్వాత లాస్ట్లో ఎక్కేద్దాం అనేసి అంటే పాపం పిల్లలు కూడా కాంప్రమైజ్ అయిపోయి మమ్మీ మాట వినేసి మమ్మీతో పాటు చూప్ చాప్గా అలా వెళ్తున్నారు. సో అలా కొంచెం ముందుకెళ్ళగానే డిన్నర్ సెట్స్ ఉన్నాయన్నమాట. డిన్నర్ సెట్ స్టాల్స్ ఉన్నాయి. ఇంకా లేడీస్కి చాలా ఇష్టమైన స్టాల్స్. ఇటు వచ్చేసి బట్టలు అన్నీ ఉన్నాయి. కానీ ఇక్కడ ఏంటంటే అవి క్వాలిటీ చాలా తక్కువగా ఉన్నాయండి. కొన్ని కొన్ని ఐటమ్స్ బాగున్నాయి, కొన్ని కొన్ని ఐటమ్స్ మరీ క్వాలిటీ అస్సలు బాగాలేదన్నమాట. ఇంకా నేను చెప్పాను కదా. సో ఇవన్నీ కిచెన్కి సంబంధించిన ఐటమ్స్, టీ కప్స్, ఇటు సైడ్ కప్స్ ఉన్నాయి, సాసెస్ అన్నీ, ట్రేస్ ఉన్నాయి, చిన్న చిన్న ట్రేస్. ఇంకా ఇవన్నీ అవన్నమాట. ఇవన్నీ సెట్స్ అనమాట. Pant, palazzo pants one hundred rupees, one fifty rupees. కాకపోతే క్వాలిటీ కొంచెం పతలా ఉంది. మేమైతే చూడడం తప్ప ఏం తీసుకోలేదన్నమాట మేము, ఎందుకంటే మేము ఫస్టే ఫిక్స్ అయిపోయాము, జస్ట్ చూసి రావాలి అంతే, ఏం కొనకూడదు. అండ్ ప్రైజెస్ కూడా అండి చాలా అంటే చాలా మన దగ్గర కొంచెం తక్కువగా ఉంటాయి, కానీ ఇక్కడ కొంచెం హైగానే అనిపించాయి ప్రతిదీ. అందుకనే చూ ఇంకా కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాము అంతే తప్ప చూసిన ప్రతిదీ అయితే పిల్లలు కూడా చూసిన ప్రతీది కావాలని ఏడుస్తున్నారు. కానీ ప్రైజెస్ మాత్రం చాలా అంటే చాలా ఎక్కువగా ఉన్నాయండి. మన దగ్గర కన్నా డబల్ త్రిబుల్ ఉన్నాయి. అందుకే తీసుకోవడానికి ధైర్యం రాలేదు. ఇంకా ఇవి వచ్చేసి హెయిర్ బ్యాండ్స్, హెయిర్ యాక్సెసరీస్ అన్నీ ఉన్నాయన్నమాట. చూడండి ఇక్కడ ఇయర్ రింగ్స్, ఇవి ఇయర్ రింగ్ షాప్స్. తర్వాత ఇవి స్నాక్ ఐటమ్స్ అండి. ఇవి కూడా రేట్లు చాలా అంటే చాలా ఎక్కువ ఉన్నాయండి, మనమైతే కొనలేము. చిన్న నేను క్యాండీ ప్యాకెట్ ఒకటి అడిగాను, ఆర్య ఏడుస్తుంది అనేసి, తను చెప్పాడు ఫార్టీ రూపీస్ అనేసి. ఓఎమ్మో ఇంకా ఎందుకులే అనేసి అక్కడే పెట్టేసిన నేనైతే. ఇంకా దీది తను అది తీసుకుంటాననేసి అడిగితే వన్ సిక్స్టీ వన్ ఫిఫ్టీ చెప్పాడు. ఇంకా తను కూడా అది ఎక్కువ ప్రైస్ అనుకోనేసి తను కూడా అక్కడే పెట్టేసింది. నెక్స్ట్ ఇటు వచ్చేసి బ్యాంగిల్స్ అనమాట. బ్యాంగిల్స్ కూడా మన దగ్గర లాగా ఉండయండి అస్సలు, అంటే అస్సలు మన సైడ్ లాగానైతే అస్సలు ఉండవు. బ్యాంగిల్స్ రేట్లు కూడా చాలా అంటే చాలా ఉన్నాయండి. అయ్య బాబోయ్ మనం కొనలేము. వీటికి వచ్చేసి అవి యాక్చువల్గా గ్లాస్వే అనమాట. అండ్ ఇవి మనం వేసుకోలేము. <laughs> చూసారా ఎంత డిఫరెంట్గా ఉన్నాయో. ఇవి రాజస్థానీ వాళ్ళు మాత్రమే వేసుకోగలరు. ఇంకా బ్యాగ్స్ వచ్చేసి బ్యాగ్స్ కూడా చాలా రేట్ చెప్పారండి. మా మంచిర్యాలలో అయితే వన్ ఫిఫ్టీ రూపీస్కి స్లింగ్ బ్యాగ్ వచ్చేస్తుంది చక్కగా, చాలా కలర్స్ వెరైటీస్ ఉంటాయి. మేము ఇక్కడ అడిగితే ఫోర్ ఫిఫ్టీ చెప్పాడు. ఇంకా అమ్మో అనేసి అక్కడ పడేసి చక్కగా ఇటు మ్యాట్స్ స్టాల్లోకి వచ్చేసాము. ఇక్కడ కొంచెం పర్వాలేదండి, ఎందుకో తెలియదు, ఇక్కడ కొంచెం రేట్లు తక్కువగానే ఉన్నాయి. గంగ వాళ్ళ మమ్మీ మ్యాట్స్ తీసుకుంటానంటే నేను గంగని ఎత్తుకున్నాను. సో ఆ టైంలో ఆ గ్యాప్లో నేను కొంచెం వీడియో తీ తీయమని తీసుకున్నాను. ఇంకా ఆద్య ఆరాధ్య వచ్చేసి చూడండి చక్కగా పడుకున్నారు మ్యాట్స్ పైన.
నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ బట్టలే అన్నమాట. బట్టలు అయితే అస్సలు క్వాలిటీ బాగాలేవండి, అస్సలు అంటే అస్సలు బాగాలేవు, అన్నీ లో క్వాలిటీ అన్నమాట. సో ఇంకా ఇటు సైడ్ వచ్చేసి కిచెన్కి సంబంధించినవే ఉన్నాయి అవి కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇంకా పిల్లల సెక్షన్లోకి వచ్చాము మేము. ఆద్య ఆరాధ్యని పిల్లలు, తను వచ్చేసి అను, తను వచ్చేసి సుయష్ అనమాట. ఇంకా అందరూ వీళ్ళు మాతో వచ్చిన పిల్లలే అనమాట. వీళ్ళందరూ ఆడుకుంటున్నారు. పిల్లలు అయితే చాలా చక్కగా ఎంజాయ్ చేశారు. చాలా పప్ చాలా సేపు పాపం వాళ్ళని విసిగించామన్నమాట. సో ఎందుకంటే ముందు అంత తిరిగి వచ్చిన తర్వాత లాస్ట్కి పిల్లలకి ఇవన్నీ చేపిద్దాంలే అనేసి మేము ఇంకా ఫస్ట్ అవన్నీ తిరుక్కుంటూ వచ్చేసాము. చాలాసేపు పాపం పిల్లలైతే ఓపిక పట్టారండి. తర్వాత ఇంకా చూడండి చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు అను, ప్రిన్సీ, ఆద్య, సుయష్ వెనుక. ఇంకా అది అయిపోయిన తర్వాత కాసేపటికి మమ్మ నేను పూల్కి కూడా వెళ్తాను అని అంటే, సో ఇందులో కూడా కొంచెం సేపు ఇంకా తను ఎంజాయ్ చేస్తుందిలే అనేసి నేను కూడా ఆద్య తను అభి మా పక్కనే మా పక్క పక్క క్వార్టర్లోనే ఉంటాడనమాట అభి. వీళ్ళు యూపీ వాళ్ళు అనమాట. సో ఇంకా తను అందులో ఉంది అభి, ఆద్య, ఆరాధ్య.
అను
ఆద్య మధ్యలో ఆరాధ్య మధ్యలో చాలా అల్లరి అంటే భయం వేసింది అనమాట. తను ముందుకి ఒకసారి ముందుకు అంటుంది, ఒకసారి వెనక్కి అంటుంది. ఇంకా తను అప్పటికి చెప్తూనే ఉన్నారనమాట, మ్యామ్ అలా అంటే కింద పడిపోతుంది అనేసి. అయినా తను వినదు. తను తను కొంచెం అల్లరి పిల్ల అనమాట. మమ్మీ మాట కూడా సరిగ్గా విందు. పిల్లలు కదా, ఇంకా మనం కూడా ఏమంటాము సరే ఇంకా అనేసి చెప్తే పడిపోతావమ్మా అనేసి అంటే ఇంకా కొంచెం అల్లరి తగ్గించుకుంది. అండ్ నా భయం ఏంటి అంటే నేను డ్రెస్సెస్ తీసుకెళ్ళలేదు కదా, సో అందుకనేసి. నెక్స్ట్ ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత కడుపులో ఎలకలు పరిగెడుతుంటే మామా తిందాం చెప్పాను కదండి, ఇక్కడ ఫుడ్ అయితే మనం అస్సలు అంటే అస్సలు తినలేమండి. సో ఇంకా నెక్స్ట్ అక్కడ నుంచి మేము వచ్చేసి పంచవటికి వచ్చేసాము.
మమ్మీ ఆలు ఫ్రై చేసి.
పంచవటి ఇది ఒక పార్క్ అనమాట. మనకి ఆ పర్ణశాల ఉంటుంది కదా, సేమ్ అలాగే ఉంది. మొత్తం రామాయణంలో జరిగిన కొన్ని కొన్ని అవి ఉంటాయి కదా, సో వాటిని తీసుకొని ఇక్కడ పెట్టారన్నమాట. ఏంటంటే మొత్తం ఈ ఆ గ్రీనిష్గా మీకు కనిపిస్తుంది కదా కింద మొత్తం కలబందాయే అనమాట. చుట్టూరా మనము ఎక్కడ చూసినా కూడా మొత్తం కలబందతో భలే అనిపించిందండి. నా నాతో నాతో పాటు నా వెనుక ఉందే మానసి, తనైతే అదంతా చూడగానే ఎగ్జిట్ అయింది. ఎందుకంటే తను ఆ కలబంద చాలా యూజ్ చేస్తుంది అనమాట. వాటిని చూడగానే ఒక కవర్ తీసుకొని చక్కగా వాటిని కోసేసుకొని అందులో పెట్టేసుకొని బ్యాగ్లో పెట్టేసుకున్నది.
ఆ, ఇంకా ముందుకెళ్తా ఉంటే ఇంకా జస్ట్ చూడటానికి ఏం లేదు అక్కడ, జస్ట్ అట్లా మనకి చూడడానికే మేము అలా చూస్తూ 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 ముందుకెళ్ళాము. సో హనుమాన్ ఉన్నాడు ఇక్కడ. హనుమాన్ దగ్గర వేరే వేరే వాళ్ళు కూడా ఫోటో తీసుకోవడానికి వస్తే తను కూడా మా వీడియోలో వచ్చేసాడు అనమాట. యదు వెళ్తున్నాడు ముందు చూడండి, పరిగెత్తుకుంటూ క్యూట్ క్యూట్గా నడుచుకుంటూ వెళ్తున్నాడు. ముందు వాళ్ళైతే కొంచెం ముందుగానే వెళ్ళిపోయారు, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ఒకసారి చూడడానికి వచ్చారనమాట. సో అందుకనే వాళ్ళకంత ఎక్సైటెడ్గా లేదు. మేమైతే ఫస్ట్ టైం వచ్చాం కదా, మాకు అయితే కొంచెం ఎక్సైట్మెంట్గా ఉంది, ఇంకేముంది ఇంకేముంది లోపల అనేసి మేమైతే కొంచెం ఎక్సైటెడ్గానే ఇంకా వెళ్తూ ఉన్నాము ముందుకి. సో ముందుకు వెళ్తున్న కొద్దీ కన్ ఇలా ఉన్నాయన్నమాట ఒక్కొక్కటి. అక్కడక్కడ ఇంకా ఎక్కడ కనిపించినా మనకి photos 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 videos. So మేమైతే మొత్తానికి ఈ ట్రిప్ని ఎంజాయ్ చేసామండి. పిల్లలు కూడా చక్కగా ఎంజాయ్ చేశారు. కాకపోతే ఫుడ్డే అండి, చాలా అంటే చాలా ఆకలేసింది. ఎందుకంటే నేనైతే ఏం ఫుడ్ తినలేదన్నమాట, బయట ఫుడ్ నాకు అసలు నచ్చలేదు. అక్కడ ఏరియా కూడా నాకు అంతగా నీట్గా అనిపించలేదు, అందుకే నేనైతే అసలు తినలేదు. సో ఇదన్నమాట వీడియో.